MK TV ప్రేక్షకులందరికీ నమస్కారం అండి. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీ శ్రీయానంద నాద శ్రీ విమలానందనాథ శ్రీ పాదుకాం పూజ. ఇవాళ సహజంగా గురువుగారు విపరీతమైనటువంటి శత్రుబాధలు ఉన్నాయండి మాకు, ఈ శత్రుబాధలన్నీ కూడా తొలగిపోవాలి, అనేక రకాలైనటువంటి ఇబ్బందులు ఉన్నాయి అనుకునే వాళ్ళందరికీ కూడా చెప్పదగిన విషయం ఏంటంటే అండి, శత్రుబాధలు సహజంగానే కలియుగంలో శత్రుబాధ కానీ నరఘోష కానీ చాలా ఎక్కువగా ఉండేటువంటి, ఎక్కువ మంది ఇబ్బంది పడేటువంటి పరిస్థితులు మనకి కనిపిస్తూనే ఉన్నాయి నిత్యకృత్యంలో. విపరీతమైనటువంటి శత్రుబాధలు పోవాలి అంటే మరి ఏం చెయ్యాలి? నరఘోష ఉంది, మరి ఏం చెయ్యాలి అంటే విపరీతమైనటువంటి నరఘోషని కానీ శత్రుబాధని కానీ రెండు రకాలుగా తీయచ్చు. ఏ నరఘోషనైనా కానీ ఏ శత్రుబాధనైనా కానీ రెండు రకాలుగా తీయచ్చు. అందులో ఒకటి ఏమిటి అన్నట్టయితే కనుక జపతో నాస్తి పాతకం, నిరంతరము జపం చేయడం ద్వారా ఎటువంటి ఎనర్జీనైనా నెగిటివ్ ఎనర్జీని తీయచ్చు. రెండు, అన్న సమారాధన చేయటం. అన్న సమారాధన, భోజనం పెట్టడం ఎవరికైనా అంటే నీ శత్రువులకి, బంధువులకి, మిత్రులకి. అదేవిధంగా ఈ విపరీతమైనటువంటి ఈ శత్రుబాధ ఎప్పుడు ఏ సందర్భంలో అంటే ఎవరైనా వారు అన్నం తినే ముందు మనం సహజంగా చేసే తప్పు ఏంటంటే అండి, అన్నం తింటాం. అన్నం తినే ముందు ఒక ముద్ద అన్నం తీసుకుని వెళ్ళి సర్వభూతేభ్య ఇదం బలిం భక్ష్య అని ఓ ముద్ద అన్నం, ఉట్టి అన్నం, ఆ రోజు ఏ పదార్థం ఉంటే ఆ పదార్థం, బెండకాయో దొండకాయో అరటికాయో అది ఏది ఉంటే అది, ఆ పదార్థం ఆ కూరని ఒక ముక్కని వేసి కాస్త అన్నం పిడచ చేసి సర్వభూతాలకి ఇది నేను సమర్పిస్తున్నాను అని ఆ అన్నం అలా పెట్టేసేసి బయట, అది కుక్క తింటుందో పిల్లి తింటుందో చీమ తింటుందో పాము తింటుందో మనకి సంబంధం లేదు. ఇది సర్వభూతముల యందు నేను ఇచ్చేటువంటి భూత యజ్ఞము, భూత బలి అంటారు దీన్ని. ఆ బలిహరణ వేసేసి వచ్చి కాళ్ళు చేతులు కడుక్కోవాలి ఖచ్చితంగా మళ్ళీ, ఎందుకంటే అది ఏం తింటుందో మీకు తెలియదు కదా. ఇప్పుడు కుక్క తింది ఆ యొక్క అన్నాన్ని, ఇలా తినటం ద్వారా ఆ యొక్క విపరీతమైనటువంటి శత్రుబాధ పోతుంది. అదేవిధంగా ఏదైనా తిరుపతి లేకపోతే వచ్చేసి కాళహస్తి లేకపోతే వచ్చేసి ఏవైనా క్షేత్రాలకు వెళ్తారు మీరు, మీ సంపాదనలో ఫర్ ఎగ్జాంపుల్ 10,000 రూపాయలు సంపాదించే వాళ్ళు ఒక 500 రూపాయలు అన్న సమారాధన దగ్గర ఇవ్వండి. మీ పేరు చెప్పి ఎవరో ఇద్దరో ముగ్గురో మీరు ఇచ్చిన 500లతో వాళ్ళు భోజనం చేసి తృప్తి పడతారు. పైగా విపరీతమైనటువంటి రద్దీ ఉండేటువంటి చోట్లు, ఇప్పుడు తిరుపతి కానీ కాళహస్తి కానీ, అటువంటి చోట అన్న సమారాధన మీ పేరు మీద జరిగితే అది మీకు విపరీతమైనటువంటి శత్రుబాధలు వచ్చేటువంటి ఈతి బాధల్ని ఖచ్చితంగా పోగొడుతుంది. కాబట్టి ఇలా చేయటం ద్వారా మీ యొక్క సమస్యలని మీరు తగ్గించుకోగలరు. శత్రుబాధల నుంచి, నరఘోష నుంచి ఖచ్చితంగా తప్పించుకోగలరు. తత్కారణమైనటువంటి ఇంకా ఇటువంటి మరిన్ని విషయాల కోసం మా MKTVని సబ్స్క్రైబ్ చేసుకోగలరు. అందరికీ నమస్కారం.